హాయ్ అండి, welcome to Ammu creations. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఎక్కడికి వెళ్తున్నారు అని అనుకుంటున్నారు కదా మీరు, చెప్తానండి. మేమైతే కార్తీక మాసం కదా, ఈరోజు సండే అవటంతో వనభోజనాలకు వచ్చామండి. అక్కడికి వెళ్తున్నాము. అంటే మాకు దగ్గరలో ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది ఈ టెంపుల్. అంటే టెంపుల్లో ప్రతి శివరాత్రికి ఇక్కడ జాతర జరుగుతుందండి. ఇది మొత్తం అడవి అడవి అడవిలో ఉంటుంది. గుట్ట మీద అయితే దేవుడు ఉంటాడండి. ప్రతి సంవత్సరం జాతర అయితే జరుగుతుంది, వీరభద్రుడు. ఇంకా మా వాళ్ళైతే ఇలా ఇంకో రెండు పొయ్యిలు కూడా వెలిగించారు. ఎందుకంటే వంట త్వరగా అయిపోవాలి కదా అని చెప్పేసి ఒకదాని మీద సాంబారు, ఒకదాని మీద రైస్ పెట్టేశారు. ఇంకా ఆ తర్వాత ఇక్కడైతే మిర్చీలు బజ్జీ కోసం అనేసి ప్రిపేర్ చేస్తున్నారు. ఈ మిర్చి బజ్జీ కూడా వేయటం అయిపోయిన తర్వాత అందరం కలిసి దేవుడి దగ్గరికి వెళ్దాము అనుకున్నాము. ఇక్కడ దేవుడి దగ్గరికి వెళ్ళి ఈ ప్రసాదాలు అన్నీ పెట్టేద్దాం అనుకున్నాము. ఇంకా ఫస్ట్ అయితే స్వాములు ఉన్నారు కదా, ఆ స్వాములు అయితే అక్కడికి వెళ్తున్నారు ఇప్పుడు. ఎందుకు అంటే అక్కడ అభిషేకం చేసేసి మొత్తం చేసిన ప్రసాదాలు అవన్నీ అక్కడ పెట్టేద్దాం అనేసి వెళ్తున్నారు. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత గేమ్స్ కూడా ఆడేసుకుందాం అనేసి అనుకున్నాము. మొత్తం ఇక్కడైతే గారెలు చేస్తున్నారండి. చూడండి, సొరకాయ గారెలు ఇవి. గారెలు అయిపోయిన తర్వాత ఇంకా ఇలా స్వాములు అయితే అక్కడికి వెళ్ళారు కదా, అక్కడ అభిషేకం చేస్తున్నారు. పాలాభిషేకం చేసిన తర్వాత మళ్ళీ ఇంకా అక్కడ చేసిన ఇక్కడ చేసిన వంటలన్నీ అక్కడ పెట్టేస్తారండి. పెట్టేసిన తర్వాత మళ్ళీ ఇంకా ఫస్ట్ అయితే స్వాములకి వడ్డించిన తర్వాత మేమంతా తిందాం అనుకున్నాము. ఎందుకంటే స్వాములకి ఫస్ట్ పెట్టాలి కదా, స్వాములకి అయితే పెట్టేసామండి. అయిపోయింది తినడం. ఇంక ఇప్పుడైతే ఇక్కడ మా వాళ్ళంతా తింటున్నారు. ఎందుకు అంటే మేము వడ్డిస్తున్నాము, ఎందుకంటే అందరూ ఒక్కసారే కూర్చుంటే అవ్వదు కదా, మళ్ళీ పెట్టే వాళ్ళు ఎవరు ఉండరు కదా మాకు. అందుకనేసి మేము అయిపోయిన తర్వాత వాళ్ళు మాకు వడ్డిస్తా అన్నారు. సరే అన్నాము. ఇంకా తర్వాత ఇలా అయిపోయిన తర్వాత ఇక్కడైతే మేము కూడా వెళ్ళామండి దేవుడి దగ్గరికి. వెళ్ళి ఇలా కొంచెం పిక్స్ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత వచ్చి గేమ్స్ స్టార్ట్ చేశారు. ఇంకా రింగ్ ఆట, బాలు, ఇంకా అన్నీ. ఇదంతా అడవి చూడండి ఎలా ఉందో. ఎటు చూసినా చెట్లే కనిపిస్తాయండి. ఇక్కడ సిగ్నల్స్ కూడా ఉండవు ఫోన్కి. చింత చెట్లు ఇవి. చింతకాయలు అయితే ఫుల్గా ఉన్నాయండి. ఇక్కడైతే ఎక్కడికి వెళ్ళినా సిగ్నల్ అయితే రాదండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడాను సిగ్నల్ అయితే.
ఓ ఆంటీ.
కోత కోసి నువ్వు వ్యవహారం చేస్తేనే పట్టాలా అడుగు.
నిత్తాలు నువ్వు ఇట్రా.
గట్టి పట్టుకో నీరంతా ఈ లోపల.
ఓయ్ అమ్మాయి, రేవతర కాడు, రేవతర కాడు.
కోత మరిచింది, అవుట్ అయింది. కోత మరిచింది.
అరే విద్య వీడియో తీస్తుండ్రా, వీడియో తీస్తుండ్రా బాబు. మా అమ్మ మమ్మీ మర్చిపోయినా.
మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. గేమ్స్ అవన్నీ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయిపోయింది. ఇంకా టైం అయితే మాకు టైం అయితే లేదు. ఇక్కడైతే ఫోన్స్ అయితే అసలు ఉండవండి. ఇంకా మంచిగా ఉంటే ఎంతసేపు ఎంజాయ్ చేయటం తప్ప. ఇంకా వాటర్ ఫాల్స్కి వచ్చామండి. ఇక్కడ వాటర్ ఫాల్స్ అంటే పైనుంచి వాటర్ వస్తున్నాయి. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయో కూడా ఎవరికి తెలియదండి. చూడండి పైనుంచి వస్తున్నాయి. మేము ఇంకా పైకి అయితే ఎక్కలేకపోయాము. ఇంకా మేమైతే మొత్తం ఇక్కడ చూసిన తర్వాత కొంచెంసేపు ఎంజాయ్ చేసాము. చేసిన తర్వాత ఇలా ఇంకా రిటర్న్ అయిపోయామండి. ఇది మొత్తం ఫారెస్ట్ కదా, ఈ ఫారెస్ట్లో చీకటి పడితే ఉండనివ్వరండి. స్వాములైతే స్నానాలు చేశారు మంచిగా. మేము కూడా చేద్దాం అనుకున్నాము, కానీ ఇంకా చలికాలం కదా, ఇంకా అందుకే చలేస్తుంది వెళ్ళేప్పుడు అని చెప్పేసి ఇంకా వద్దులే అనేసి అనుకున్నాము అందరం కలిసి. ఇంకా వెళ్తున్నామండి. ఇంకా మధ్యలో ఒక టెంపుల్ ఉంటుంది, ఆ టెంపుల్ని చూసుకొని వెళ్ళిపోతాము. వెళ్ళే దారిలోనే ఉంటుంది. ఫస్టే వెళ్ళాలి, కానీ ఫస్ట్ వెళ్ళలేదు, ఒక్కళ్ళు మాత్రమే దిగారు. దిగేసి కొబ్బరికాయ కొట్టేసి వచ్చేసాము. ఇంకా తర్వాత వెళ్ళేప్పుడు వెళ్దాంలే అనేసి. మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీరు కూడా ఇలా ఎప్పుడైనా ఎంజాయ్ చేశారో కామెంట్ చేయండి, ఓకేనా? మర్చిపోకండి ఫ్రెండ్స్.